నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. కృష్ణ యదుభూషణ శ్రీకృష్ణ యదుభూషణ, నేరుతునో లేదో ప్రభూ నీ పాటలు పాడా. ఇది చల్లని రేయైనా, ఇది వెన్నెల వేళైనా, నిదురరాదు కనులకు శాంతి లేదు మనసుకి. నిదురరాదు కనులకు శాంతి లేదు మనసుకి. మదిలో వేదన ఏదో కదలి రాధకు, ఇది చల్లని వేళైనా, ఇది వెన్నెలరేయినా, నిదురరాదు కనులకు, శాంతి లేదు మనసుకి, మదిలో వేదన ఏదో కదలి రాధకు. ఇది చల్లని వేళైనా. చాలా చల్లగా ఉంది యమునా నది తీరం, పౌర్ణమి వెన్నెల హాయిగా ఉంది. రాధకు మాత్రం మనసులో వేదన, నిద్ర రావడం లేదు. ఇక్కడ వ్యాస భగవానులు పరమాత్మని గురించి అనేక విశేషాలు చెప్తారు. ఇప్పుడు పరమాత్ముని పాదస్పర్శ తగిలి ఆ యొక్క రాక్షసులందరూ పుణ్యగతులు ఎందుకు పొందారు అని సందేహం అడుగుతారు సహజంగా. ఇది శుకమహర్షి చెప్తుంటే పరీక్షిత్తు సందేహం వస్తుంది. పరీక్షిత్తు అడుగుతాడు, నాయన మహారాజా, వ్యాస భగవానుల వారు సాక్షాత్తు విష్ణు స్వరూపమే, విష్ణు అంశ సంభూతుడు. కనుక ఇక్కడ ఏం చెప్తాడంటే చిన్న ఉపమానం చెప్తాడు. ఏం చెప్తారు ఆయన? పరమ పాపాత్ములు, పరమ నీచులు, రాక్షసులు, దుర్మార్గులు ఎవరైనా సరే ఆ పాదస్పర్శ తగిలితే ఏ విధంగా బంగారు భూమిలో అనేక లోహాలతో కలిసి మలినంగా కనబడుతుంది, ఈ మలినాలన్నింటినీ నిప్పులో వేసి కాలిస్తే, ఆ నిప్పులో బాగా సెగబెట్టి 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 చేసినట్టయితే అది వేడెక్కి వేడెక్కి మలినాలన్నీ కాలి దూరంగా పోతాయి, బంగారు మాత్రమే మెరుస్తూ మిగులుతుంది. ఈ విధంగా పరమాత్ముడు పాపాత్ములు కదా అని వాళ్ళని వదిలిపెట్టలేదు, వాళ్ళను పరిశుద్ధాత్ములుగా మార్చి ఆయన యొక్క పాదస్పర్శ, వాళ్ళు రాక్షసులుగా వచ్చినా వాళ్ళు ఏం చేసినా ఆ భగవంతుని పాదస్పర్శ, ఏ భగవంతుడు అంటే ఎవరైనా విశ్వమంతా నిండినటువంటి విశ్వేశ్వరుడే. సకల జీవరాశులు మనమందరం ఆయనలోనే ఉన్నాం. ఆయన పెట్టి తిండి తింటున్నాం, ఆయనే మనకు అన్ని పోషణ, మన మన యొక్క సౌఖ్య సుఖాలు ఇవన్నీ కూడా గమనించేది ఆయనే కదా. అటువంటి ఎవరైతే ఏ దేవతలు, ఏ ఋషులు, ఏ మునులు, ఏ యొక్క అనేక మంది ఏ దర్శనం కోసమైతే వెతుకుతూ ఉంటారో, ఏ పాద స్పర్శ కోసం వెతుకుతూ ఉంటారో, అటువంటి పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి ఇక్కడ ఆయన పాదం తగిలిన దానికి రాక్షసులంతా కూడా పుణ్యగతులు పొందారు. ఎందుకు ఎట్లా? వాళ్ళ ఉండే మలినాలన్నీ తొలగిపోయినాయి. ఎప్పుడైతే ఆయన పాదం తగిలిందో ప్రాణం పోయింది వాళ్ళకి. ఆ ప్రాణం పోతే వాళ్ళలో జీవుడు ఆత్మ ఏమైంది? కాల్చినటువంటి ముడి పదార్థాల నుంచి వచ్చిన మేలిమి బంగారులాగా మారిపోయారు. అలా బంగారులాగా మారిన వాళ్ళు వారి యొక్క తప్పులను తెలుసుకొని తమ యొక్క జ్ఞానాన్ని మార్చు అజ్ఞానం నుంచి బయటకు వచ్చి వారు ఆనందంతో జ్ఞానంతో జీవిస్తూ వచ్చారు. ఇది పరమాత్మని యొక్క గొప్ప రహస్యం. పరమాత్మని పరమపద పాదాల స్పర్శ అంత మహిమ దేనికుందో ఎవరికి తెలియదు అని వ్యాస భగవానులు చెప్తారు. కనుక అగ్ని ప్రవేశం చెందినటువంటి సీత ఆమె పవిత్రురాలే. అగ్ని ఎందుకు ఏం చేయలేకపోయాడు, ఆమెకు ఎటువంటి అపకారం తలపెట్టలేదు. ఎందుకు? ఆమె అతి పవిత్రమైనటువంటి లక్ష్మీ స్వరూపం కనుక పంచభూతాలు కూడా ఆమెను ఆమె నుంచి జన్మించాయి కనుక ఆమెను ఏవి కూడా వెతకడానికి ఒక చిన్న లోపం కూడా కనబడినటువంటి పరమ పవిత్రురాలైనటువంటి సీతమ్మ తల్లిని అగ్ని నుండి అగ్ని పునీతగా చెప్పుకుంది ప్రపంచం. కానీ ఆ శ్రీరామచంద్రుడు తెలుసు ఆమె యొక్క పవిత్రత. ఇలా పరమాత్ముడు పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలు పెట్టిన తర్వాత మనల్ని ఎలా మోక్షానికి పంపాలో ఆలోచిస్తాడు. అన్ని ఏర్పాట్లు చేసి పెట్టేస్తుంటాడు. ఆ ఏర్పాట్లను మనం వెతుక్కుంటూ పోవడం తప్పితే వేరే మార్గం లేదు. వెతుక్కుంటూ పోకుంటే ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉండిపోతే మనం కూడా ఒక మూల గుండ్రాయిలాగా కూర్చోవలసిందే, ఒక చిరిగిపోయిన గొ గొంగడిలాగా అక్కడ ఉండాల్సిందే. అంతకంటే మరి ఏమీ లేదు. శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు భాగవత రూపంలో వ్యాస భగవాన్ రాశారు. ఆ రాసిన దాన్ని మనం కొద్దిగా చదివినా అనంతమైనటువంటి ఆనందం ప్రవేశిస్తుంది. జ్ఞానం సంగతి దేవుడు, ఆనందం పరమానందం అంటే ఏంటి, ఆ రుచులు, ఆ యొక్క వాక్యాల రుచులు షడ్రుచోపేతం కంటే కూడా మించినటువంటి రుచికరమైనటువంటి. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామనామం ఎంత రుచి తెలియదు, అనుభవించక మాత్రం తెలుస్తుంది. నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.